రిషికి కర్మకాండలు చేస్తూ ఉన్న మహేంద్ర దగ్గరకు వసుధార వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నాకన్నా మీకే రిషి సార్ మీద ఎక్కువ ప్రేమ ఉందన్నారు మామయ్య. అలాంటిది రిషి సార్ చనిపోయారని మీరు ఎలా అనుకుంటారు? ఏమీ తెలియకుండా మీరు ఎలా అతనికి పిండం పెట్టాలని చూస్తారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు ఫణీంద్ర అలాగే మహేంద్ర వాళ్ళిద్దరూ కూడా మౌనంగా చూస్తూ ఉంటారు. అవును మామయ్య, రిషి సార్ చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. అలాంటిది ఎందుకు తండ్రి లాంటి మామయ్య నాకే ఏమీ చెప్పకుండా ఇక్కడికి వచ్చి కర్మకాండలు చేస్తున్నారా? అంటే నేను చనిపోయినట్టే కదా, అందుకే రిషి సార్కి నాకు కలిసి కర్మకాండలు చెయ్యండి అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న మహేంద్ర అయితే అమ్మ వసు అది కాదని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో మను అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు రిషి చనిపోయినట్టు మీకు ఎవరు చెప్పారు? రిషి చనిపోయినట్టుగాని మీకు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఏమైనా కనిపించాయా? మనమేమి కళ్ళారా చూడలేదు కదా, అలా అని రిషి సార్ చనిపోయారని మీరు ఎలా అనుకుంటారు? మీకు ఎవరు చెప్పారు? మిమ్మల్ని ఎవరు నమ్మిస్తున్నారని చెప్పి మను అంటూ ఉంటాడు. ఆ మాటలకు శైలేంద్ర అయితే వాడు చనిపోయాడు, ఇక రాడు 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 అంటూ శైలేంద్ర గట్టిగా అరుస్తాడు. అది విని ఫణీంద్ర అయితే శైలేంద్ర చంప పగలగొడతాడు. నువ్వు నోరు మూసుకొని ఉండు, అన్నయ్య గురించి అలా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఫణీంద్ర అంటూ ఉంటాడు. అది చూసి వసుధార వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.